Welcome back to our channel. ఈరోజు రెసిపీ పుదీనా కారం. ఈ పుదీనా కారం వేడివేడి అన్నంలోకైనా ఇడ్లీలోకైనా కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కారం ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. నేనైతే ఒక 3-4 పుదీనా కట్టలు పెద్దవి తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న తర్వాత వాటిని శుభ్రంగా ఆకులు అలా మనము తెంపుకోవాలి. తెంపుకున్న ఆకులన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఈ ఆకుని నీట్గా కడగాలి. ఎందుకంటే మనము మార్కెట్ నుంచి తీసుకొచ్చుకుంటాం కాబట్టి కొంచెం మట్టి అన్నది ఉంటుంది. శుభ్రంగా కడిగి దాన్ని ఒక రంధ్రాలున్న బుట్టలో వేసుకొని మనము వడకట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఆకు తడి అన్నది ఉండదు, తొందరగా వాటర్ కారాలి కాబట్టి బుట్టలో వేసుకోవాలి. అలా వేసుకున్న ఆకుని ఒక మంచి క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఈ ఆకును ఒక 10 నిమిషాల పాటు తడిపోయే వరకు మనము ఆకుని ఆరపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పొడి కాబట్టికి ఆకు అన్నది తడి ఉంటే ముద్ద ముద్దగా వస్తుంది పచ్చడి. ఈ విధంగా ఆరపెట్టుకున్న తర్వాత ఆకైతే ఈ విధంగా ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు చూద్దాము. ఒక 50 గ్రాముల ఎండుమిర్చి, అలాగే ఒక 20-30 వెల్లుల్లి రిబ్బలు తీసుకోవాలి పొట్టు తీసి, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పటి గిన్నె పెట్టేసుకొని అందులో ఒక 50 గ్రాముల వరకు నూనె వేసుకోవాలి. వేసుకొని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. దోరగా మనము ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే వేగిపోయినాయి కాబట్టి వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత అదే నూనెలో పుదీనా ఆకు వేసుకొని కూడా నూనెలోనే మనం ఫ్రై చేసుకోవాలి. పుదీనా వేగడానికి మాత్రం టైం అయితే ఎక్కువగానే పడుతుంది. అలాగే అందులో ఒక నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకోవాలి. వేసుకొని పుదీనాతో పాటు చింతపండు ధనియాలు అన్నది నూనెలోనే వేగనివ్వాలి. పచ్చడి అప్పుడే టేస్ట్గా వస్తుంది. చూడండి, ఆకైతే ఇంకా వేగలేదు, కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఆకు అన్నది మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ పోతుంది కాబట్టి ఈ పచ్చడి కలుపుతూ ఉండాలి ఆకుని. ఇప్పుడైతే ఆకు అన్నది వేగిపోయింది. ఆకు ఈ విధంగా ఫ్రై కానివ్వాలి. ఇప్పుడు ఈ ఆకుని కూడా పుదీనా ఆకుని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసేసుకొని చల్లారనివ్వాలి ఆకుని. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10-20 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకొని వీటిలో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించిన పుదీనా ఉంది కదా, ఆ పుదీనాను కూడా వేయించి పొడి చేసుకున్న కారపొడిలో ఇది వేసుకొని ఇప్పుడు రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, గ్రైండ్ చేసుకున్న కారపొడి ఒక బౌల్లోకి తీసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది పుదీనా కారపొడి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.